భారత్ విశ్వగురు కావాలంటే ఏం చేయాలి? How can India became a Vishwaguru? ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు 2015లో మొదటిసారిగా విశ్వగురు అనే కాన్సెప్ట్ను ప్రస్తావించారు. ఆయన తన ప్రసంగాలలో భారతదేశం ప్రపంచంలో ఒక లీడింగ్ పవర్ నాయక శక్తిగా ఎదగాలని, సాంస్కృతిక మరియు ఆధ్యాత్మిక విలువలతో ప్రపంచానికి మార్గదర్శనం చేయాలని పదే పదే చెప్పారు. 2015లో ఆయన విదేశీ పర్యటనల సందర్భంగా ముఖ్యంగా యునైటెడ్ స్టేట్స్, జపాన్ మరియు ఆస్ట్రేలియా వంటి దేశాలలో ఈ విషయాన్ని బలంగా ప్రచారం చేశారు.
भारत पूरे विश्व में सबसे महान है।
2022లో భారతదేశ స్వాతంత్ర 75వ వార్షికోత్సవం సందర్భంగా ప్రారంభమైన అమృత్ కాల్ సమయంలో 2047 నాటికి భారతదేశం ఒక అభివృద్ధి చెందిన దేశంగా మరియు విశ్వగురుగా మారాలి అనడం జరిగింది. విశ్వగురు అనే కాన్సెప్ట్లో భారతదేశం ఆర్థిక, సాంస్కృతిక, రాజకీయ మరియు శాస్త్రీయ రంగాలలో ప్రపంచంలోనే గ్లోబల్ లీడర్గా ఎదగాలని, అలాగే ప్రపంచ శాంతి మరియు సమృద్ధి కోసం పనిచేయాలనే విషయాలు ఆయన ప్రస్తావించారు. అయితే ఇండియా విశ్వగురువు కావాలి అంటే ఏం అవసరం? ముందు ఎడ్యుకేషన్ అనేది చాలా అవసరం. మరి ఇప్పుడు ఈ ఎడ్యుకేషన్ పరంగా మన సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే, యునెస్కో డేటా ప్రకారం మన దేశంలో అక్షరాస్యత రేటు అంటే చదవడం రాయడం వచ్చిన వారి శాతం 74.4% ఉంది. అంటే 100 మందిలో 74 మంది చదవడం రాయడం చేయగలరు. ప్రపంచంలోని చాలా దేశాలతో పోలిస్తే భారతదేశంలో అక్షరాస్యత రేటు తక్కువగా ఉంది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో మహిళలు 67% చదువు వచ్చిన వారు మాత్రమే ఉన్నారు. అంటే 100 మంది గ్రామీణ మహిళలలో 33 మందికి చదవడం రాయడం రాదు. అంతేకాదు, భారతదేశంలో ఉన్న పాఠశాలల్లో విద్యాపరంగా నాణ్యత సమస్యలు ఉన్నాయి. Annual status of education report 2022 నివేదిక ప్రకారం 5వ తరగతి చదివే విద్యార్థులలో సగం మంది 2వ తరగతి స్థాయి బుక్స్ చదవడం లేదా గణిత లెక్కలు చేయలేకపోతున్నారు. అంటే 10 నుండి 11 సంవత్సరాల వయసు ఉన్న 5వ తరగతి విద్యార్థి 7 నుండి 8 సంవత్సరాల వయసు ఉన్న 2వ తరగతి స్థాయి పుస్తకాలను కూడా చదవలేకపోతున్నాడు. అంతేకాదు, మన భారతదేశంలోని విశ్వవిద్యాలయాలు ప్రపంచ స్థాయిలో పోటీ పడలేకపోతున్నాయి. QS Quacquarelli Symonds World University Rankings 2023లో top 100లో ఒక్క భారతీయ విశ్వవిద్యాలయం కూడా లేదు. క్యూఎస్ వరల్డ్ యూనివర్సిటీ ర్యాంకింగ్స్ అనేది క్వాక్వారెల్లి సైమండ్స్ క్యూఎస్ అనే బ్రిటిష్ సంస్థ విడుదల చేసే వార్షిక ర్యాంకింగ్. ఇది ప్రపంచవ్యాప్తంగా విశ్వవిద్యాలయాలను పరిశీలించి ర్యాంకింగ్ ఇస్తుంది. 2023 ఎడిషన్లో 1422 విశ్వవిద్యాలయాలను 100 దేశాల నుండి విశ్లేషించారు. ఇందులో 41 భారతీయ విశ్వవిద్యాలయాలు స్థానం పొందాయి. అయితే టాప్ 100లో ఒక్క భారతీయ విశ్వవిద్యాలయం కూడా చోటు సంపాదించలేదు.
భారతదేశం విద్యపై జీడిపిలో 4.12% ఖర్చు చేస్తుంది. ఇది జపాన్, చైనా, దక్షిణాఫ్రికా కంటే తక్కువ. ఒక దేశం 100 రూపాయలు సంపాదిస్తే భారతదేశం దానిలో 4 రూపాయల 12 పైసలు మాత్రమే విద్యకు ఖర్చు చేస్తుంది. అదే జపాన్ 7 రూపాయల 43 పైసలు మరియు చైనా 6 రూపాయల 13 పైసలు ఖర్చు చేస్తుంది. చూడండి ఎంత తేడా ఉందో. ఈ విషయాన్ని మనం ఇతర కంట్రీస్తో పోలిస్తే చూస్తే, ఉదాహరణకు సింగపూర్ ప్రభుత్వం 1965లో స్వాతంత్రం పొందినప్పుడు ఒక చిన్న ద్వీప దేశంగా నిరక్షరాస్యత ఎక్కువగా ఉండేది, పేదరికం మరియు వనరుల కొరతలో ఉండేది. అయినప్పటికీ సింగపూర్ ఆర్థిక, విద్య మరియు సాంకేతిక రంగాలలోనూ వేగంగా అభివృద్ధి చేసింది. దీనికి కారణాలు, సింగపూర్ ప్రభుత్వం విద్యపై మెయిన్ ఫోకస్ పెట్టింది. ఫ్రీగా ఎక్కువ క్వాలిటీ గల విద్యా వ్యవస్థను అందించడం ద్వారా దేశం ఒక నైపుణ్యం కలిగిన శ్రామిక శక్తిని సృష్టించగలిగింది. 1960 నుండి 1980 వరకు లిటరసీ రేటు 60 నుండి 90 శాతానికి పెరిగింది. సింగపూర్ నిరక్షరాస్యతను తొలగించడానికి ప్రతి గ్రామంలో పాఠశాలలు నిర్మించారు. సింగపూర్ విద్యను దేశ ఆర్థిక అవసరాలకు అనుగుణంగా రూపొందించింది. టెక్నాలజీ, ఇంజనీరింగ్, ఫైనాన్స్ వంటి రంగాలకు అవసరమైనటువంటి నైపుణ్యాలను పిల్లలకు నేర్పించారు వారు. ఇప్పుడు సింగపూర్ విద్యా వ్యవస్థ ప్రపంచంలోనే అత్యుత్తమ వాటిలో ఒకటిగా ఉంది. రెండవది, ఇండియా విశ్వగురు కావాలి అంటే మనకు కావాల్సింది దృఢమైనటువంటి ఆర్థిక వ్యవస్థ. ఐఎంఎఫ్ ప్రకారం ప్రపంచంలో నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారతదేశం ఉంది. భారతదేశం ఒక అభివృద్ధి చెందుతున్న నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉన్నప్పటికీ ఇంకా అభివృద్ధి చెందిన దేశాల స్థాయికి చేరుకోలేదు. ఇంకా 2024-25 ఆర్థిక సంవత్సరంలో భారతదేశం యొక్క తలసరి ఆదాయం సుమారు 2.4 లక్షల రూపాయలుగా అంచనా వేయబడింది. ఇది ప్రపంచ సగటు తలసరి ఆదాయంతో పోలిస్తే చాలా తక్కువ. భారతదేశం యొక్క జీడిపి ప్రపంచంలో నాలుగో స్థానంలో ఉంది, కానీ తలసరి ఆదాయంలో పర్ క్యాపిటల్ ఇన్కంలో 136వ స్థానంలో ఉంది. భారతదేశం యొక్క జీడిపి ఎక్కువ ఉన్నప్పటికీ తలసరి ఆదాయం తక్కువగా ఉండడం వల్ల సగటు వ్యక్తి జీవన ప్రమాణాలు ఇతర అభివృద్ధి చెందిన దేశాలతో పోలిస్తే తక్కువగా ఉన్నాయి. తలసరి ఆదాయం అనేది ఒక దేశంలోని ప్రతి వ్యక్తి సగటున ఎంత ఆదాయం సంపాదిస్తారో చూపిస్తుంది. ఐఎంఎఫ్ డేటా ప్రకారం 2025లో అమెరికా సంయుక్త రాష్ట్రాలు 30.51 ట్రిలియన్ డాలర్ల నామినల్ జీడిపితో ప్రపంచంలో అత్యధిక ఆర్థిక వ్యవస్థగా మొదటి స్థానంలో ఉంది. దీనికి కారణం అమెరికా సిలికాన్ వ్యాలీలోని టెక్ దిగ్గజాలైన యాపిల్, గూగుల్ మరియు మైక్రోసాఫ్ట్ వంటి కంపెనీలు ఏఐ, క్లౌడ్ కంప్యూటింగ్ మరియు సాఫ్ట్వేర్ డెవలప్మెంట్లో విప్లవాత్మక మార్పులు తీసుకువచ్చాయి. యాపిల్ కంపెనీ 2023లో 3 ట్రిలియన్ డాలర్ల మార్కెట్ విలువను సాధించి మొదటి కంపెనీగా చరిత్ర సృష్టించింది. ఈ కంపెనీలు లక్షలాది ఉద్యోగాలను సృష్టించడమే కాకుండా అమెరికా ఆర్థిక వ్యవస్థలో ఎగుమతులు మరియు పెట్టుబడులను పెంచాయి. ఈ విజయం వెనుక ఉన్న రహస్యం అమెరికా యొక్క బలమైన విద్యా వ్యవస్థ, పరిశోధన మరియు అభివృద్ధికి ప్రాధాన్యత ఇవ్వడమే. ఇక మూడవది, ఇండియా విశ్వగురువు కావాలి అంటే క్రైమ్ రేట్ తగ్గాలి. నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో NCRB 2022 ప్రకారం భారతదేశంలో నమోదైన నేరాల సంఖ్య 2019 నుండి 2022 వరకు 4.5% పెరిగింది. ఇదే NCRB నివేదిక ప్రకారం మహిళలపై నేరాలు 4% పెరిగాయి. ఈ సంఖ్య అధికంగా ఉన్నప్పటికీ సామాజిక ఒత్తిడి, అవగాహన లేకపోవడం మరియు ప్రతీకార భయం వల్ల చాలా కేసులు నమోదు కావడం లేదు. ఇంకా సైబర్ నేరాలు 2020 నుండి 2022 వరకు 24.4% పెరిగాయి. 2024 గ్లోబల్ పీస్ ఇండెక్స్లో భారతదేశం 143వ స్థానంలో ఉంది. ఐస్లాండ్ అత్యంత సురక్షితమైన దేశంగా ఉంది. భారతదేశం పూర్తిగా సురక్షితం కాదు అని నేను చెప్పట్లేదు, కానీ GPI ranking ప్రకారం ఇది అత్యంత శాంతియుత దేశాల జాబితాలలో అయితే లేదు. ప్రతిరోజు మనం రకరకాల క్రైమ్ న్యూస్ వింటూనే ఉంటున్నాం. చిన్న పిల్లలపై అత్యాచారాలు, హత్యలు, భార్యాభర్తలు, భర్తలు భార్యలను హత్య చేయడం, ఇలా రకరకాల క్రైమ్స్ ఇండియాలో పెరిగిపోతున్నాయి. దేశం విశ్వగురువు కావాలి అంటే అభివృద్ధి చెందాలి. అభివృద్ధి చెందాలి అంటే దేశంలో క్రైమ్ రేట్ అనేది చాలా తక్కువగా ఉండాలి. ఐస్లాండ్ లాంటి దేశాలలో క్రైమ్ రేట్ చాలా తక్కువ. అక్కడ బలమైనటువంటి సామాజిక సంక్షేమ వ్యవస్థలు మరియు సమర్థవంతమైనటువంటి చట్టాలు అమలు కావడం వల్ల భారతదేశంతో పోలిస్తే నేరాలు చాలా తక్కువ అవుతున్నాయి. అక్కడ భారతదేశంలో అధిక జనాభా, ఆర్థిక అసమానతలు మరియు సామాజిక సమస్యలు ఈ నేరాల రేటు పెరగడానికి కారణమవుతున్నాయి. ఇక నాలుగవది, మన దేశం అభివృద్ధి చెంది విశ్వగురువు కావాలి అంటే టెక్నాలజీలో కూడా మనం ముందుండాలి. భారతదేశం యొక్క RD research and development 0.66% మాత్రమే ఖర్చు చేస్తుంది. ఇది అమెరికా, చైనా, దక్షిణ కొరియా వంటి దేశాలతో పోలిస్తే చాలా తక్కువ. భారతదేశంలోని కొన్ని సంస్థలు మాత్రమే టాప్ 5 ర్యాంకింగ్లో ఉన్నాయి. 2024లో భారతదేశం గ్లోబల్ ఇన్నోవేషన్ ఇండెక్స్లో 39వ స్థానంలో ఉంది. చైనా 64 ముఖ్యమైన సాంకేతిక రంగాలలో భారతదేశం కంటే చాలా ముందుంది. చైనా రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ RDలో భారీగా పెట్టుబడి పెడుతుంది మరియు అధిక సంఖ్యలో హై ఇంపాక్ట్ రీసెర్చ్ పేపర్లను ఉత్పత్తి చేస్తుంది. అమెరికా, యూరప్, దక్షిణ కొరియా, జపాన్, ఆస్ట్రేలియా ఈ దేశాలు కూడా టెక్నాలజీలో చాలా ముందున్నాయి. మరి మనం విశ్వగురు అవ్వాలి అంటే ఈ దేశాలతో సమానంగా పోటీ పడాలి. 5, మన దేశం అభివృద్ధి చెంది విశ్వగురువు కావాలి అంటే మన దేశంలో ఉన్న కరప్షన్, అవినీతి తగ్గించి పేదరికం దూరం చేసుకోవాలి. భారతదేశంలో పేదరికం ఒక పెద్ద సమస్యగా ఉంది. Global multi dimensional poverty index MPI 2024 ప్రకారం ప్రపంచవ్యాప్తంగా 112 దేశాల్లో 6.3 బిలియన్ జనాభాలో 1.1 బిలియన్ మంది పేదరికంలో జీవిస్తున్నారు. ఇందులో భారతదేశం అత్యధిక పేద జనాభా కలిగిన దేశంగా ఉంది. దాదాపు ఇండియాలో 23.4 కోట్ల మంది పేదరికంలో ఉన్నారు. ప్రపంచంలో అత్యధిక పేద జనాభా కలిగిన దేశంగా మన దేశం ఉంది. మన భారతదేశంలో పెరుగుతున్న అవినీతి దేశ ఆర్థిక మరియు సామాజిక అభివృద్ధిని తీవ్రంగా ప్రభావితం చేస్తుంది. ట్రాన్స్పరెన్సీ ఇంటర్నేషనల్ అనే సంస్థ 2024లో ఒక జాబితా తయారు చేసింది. ఇందులో 180 దేశాలలో అవినీతి, కరప్షన్ ఎంత ఉందో చూపిస్తుంది. ఈ జాబితాలో భారతదేశం 96వ స్థానంలో ఉంది. మన దేశం స్కోరు 38. స్కోర్ 0 ఉంటే చాలా అవినీతి ఉన్నట్లు, స్కోర్ 100 ఉంటే అవినీతి లేని దేశం అన్నమాట. 2024లో ట్రాన్స్పరెన్సీ ఇంటర్నేషనల్ అనే సంస్థ రూపొందించిన కరప్షన్ పర్సెప్షన్ ఇండెక్స్ ప్రకారం ప్రపంచంలో సింగపూర్ అవినీతిలో కరప్షన్ తక్కువగా ఉన్న దేశాల్లో టాప్ 3లో ఉంది. 180 దేశాల జాబితాలో 83 స్కోరుతో ఇది మూడో స్థానంలో నిలిచింది. అంటే సింగపూర్లో అవినీతి చాలా తక్కువ, ప్రభుత్వం చాలా నీతిగా మరియు బహిరంగంగా పనిచేస్తుంది. డెన్మార్క్ 90 స్కోరుతో మొదటి స్థానంలో ఉంది. ఇది ప్రపంచంలో అత్యంత తక్కువ అవినీతి కలిగిన దేశంగా గుర్తించబడింది. ఇంకా ఈ నివేదిక ప్రకారం 62% కంటే ఎక్కువ మంది భారతీయులు ఏదో ఒక సమయంలో ప్రభుత్వ అధికారులకు లంచం ఇవ్వాల్సి వచ్చింది. అవినీతి వల్ల ప్రభుత్వ సంక్షేమ పథకాల ద్వారా అందాల్సిన ఆర్థిక సహాయం సామాన్య ప్రజలకు చేరదు. భారతదేశంలో ఆదాయం మరియు వనరులు సమానంగా పంపిణీ అవ్వడం లేదు. అలాగే ఉద్యోగాల కొరత మరియు విద్యా అవకాశాలు తక్కువగా ఉండడం వల్ల పేదరికాన్ని తగ్గించడం చాలా కష్టమవుతుంది. అయితే నైజీరియా, ఇథియోపియా, కాంగో వంటి దేశాలలో భారతదేశం కంటే ఎక్కువ పేదరికం ఉంది. నైజీరియా ఆఫ్రికాలో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థల్లో ఒకటి. ఎందుకంటే ఇక్కడ చమురు సంపద ఎక్కువగా ఉంటుంది. అయినప్పటికీ దేశంలో చాలామంది పేదరికంలో ఉన్నారు. దీనికి ప్రధాన కారణాలు చమురు ఆదాయం ఎక్కువగా ఉన్నప్పటికీ ఈ సంపద కొద్ది మంది రాజకీయ నాయకులు మరియు వ్యాపారవేత్తలకు మాత్రమే చేరుతుంది. సామాన్య ప్రజలకు ఈ ఆదాయం అందడం లేదు. యువతకు ఉద్యోగ అవకాశాలు తక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా చమురు వ్యాపారం తప్ప ఇతర పరిశ్రమలు అభివృద్ధి చెందలేదు. ఈ సమస్యల వల్ల నైజీరియాలో సంపద ఉన్నప్పటికీ చాలామంది ప్రజలు రోజుకు $1 కంటే తక్కువ ఆదాయంతో జీవిస్తున్నారు. ఈ విధంగా సంపద సామాన్య ప్రజలకు చేరకపోవడం వల్ల మూడు దేశాలలోనూ అవినీతి పేదరికాన్ని పెంచుతుంది. కాబట్టి మన దేశంలో కూడా పేదరికం తగ్గాలి అంటే అవినీతిని నిర్మూలించాలి. ప్రతి భారతీయుడు కూడా అతడు ఏ రంగంలో ఉన్నా కూడా కరప్షన్కి దూరంగా ఉండాలి. ప్రతి విషయంలో ప్రభుత్వాన్ని నిందించడం కాదు, నువ్వు వ్యక్తిగతంగా కరప్షన్కి దూరంగా ఉంటున్నావా లేదా అనేది నీ ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఇక ఆరవది, మన భారతదేశం విశ్వగురువుగా కావాలంటే ఇక్కడ ఉన్నటువంటి అన్ని మతాల వారిని సమానంగా చూడాలి, అన్ని మతాలను సమానంగా గౌరవించాలి. ఎప్పుడూ ఒక మతంపై బురద జల్లుతూ ఆ మతాన్ని ఇతర మతాల వారికి విలన్లుగా చూపించడం ద్వారా మన భారతదేశం ఎప్పుడూ విశ్వగురువుగా రాణించలేదు. మనం ఈ మధ్యకాలంలో చూస్తున్నాం, ఒక మతాన్ని టార్గెట్గా చేసుకొని వారిపై దాడులు జరుగుతున్నాయి, రకరకాలుగా ఆ మతాన్ని కించపరిచే ప్రయత్నం చేస్తున్నారు. ఇలా అయితే మన భారతదేశం ఎప్పుడూ విశ్వగురు స్థానానికి చేరుకోలేదు. మన భారతదేశం విశ్వగురు కావాలంటే ఇప్పటి వరకు నేను చెప్పినటువంటి ఈ 6 పాయింట్స్ పై ఫోకస్ చేస్తే ఖచ్చితంగా మన భారతదేశాన్ని విశ్వగురు స్థానంలో మనం నిలబెట్టవచ్చు. అయితే సోదరులారా, ఆనాడు మన స్వాతంత్ర సమరయోధులు భారతదేశాన్ని బ్రిటిష్ వారి బానిసత్వ సంఖ్యల నుండి మన దేశాన్ని కాపాడడానికి వారు ఏకంగా తమ ప్రాణాల్ని బలిచారు. ఇప్పుడు మనం మన దేశం కోసం ప్రాణాలు ఇచ్చే అంత అవసరమైతే లేదు, కానీ మన దేశ అభివృద్ధి కోసం మనం కనీసం కరప్షన్కైనా దూరంగా ఉండాలి. అలాగే మన దేశంలో నివసించే అందరినీ సమాన దృష్టితో చూడాలి. సోదరులారా, రేపు 15 ఆగస్టు కాబట్టి మనమందరం తప్పకుండా జెండా వందనంలో పాల్గొనాలి, మన దేశ కీర్తిని చాటి చెప్పాలి. ఈ సందర్భంగా మన దేశ స్వాతంత్రం గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. 1947 ఆగస్టు 15న భారతదేశం బ్రిటిష్ పాలన నుండి స్వాతంత్రం సాధించింది. బ్రిటిష్ వారు భారతదేశాన్ని దాదాపు 200 సంవత్సరాలు పరిపాలించారు. సుమారు 1757 నుండి 1947 వరకు ఈ దీర్ఘకాలపు పోరాటంలో లక్షలాది మంది స్వాతంత్ర సమరయోధులు తమ ప్రాణాలని అర్పించారు. భారత స్వాతంత్ర ఉద్యమం అనేది అనేక రూపాల్లో జరిగింది. అహింసా పోరాటం మహాత్మా గాంధీ నాయకత్వం, ఆయుధ పోరాటం భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్ లాంటి వారు, అలాగే ప్రాణత్యాగం ఉరికమ్మం ఎక్కడం అష్ఫాఖుల్లా ఖాన్, అలాగే మౌలానా అబుల్ కలాం ఆజాద్ వ్యాసాలు రాయడం ద్వారా దేశభక్తి భావాలను వ్యాప్తి చేయడం, ఇంకా ఇతరులు రైతు ఉద్యమాలు, కార్మిక సమ్మెలు మొదలైనవి. చివరికి భారతదేశానికి 1947 ఆగస్టు 15న స్వాతంత్రం వచ్చింది. ఆ రోజున భారతదేశం బ్రిటిష్ పాలన నుండి విముక్తి పొంది స్వతంత్ర దేశంగా అవతరించింది. భారతదేశానికి స్వతంత్రం రావడానికి కేవలం ఒక మతం వారు, ఒక కులం వారు కాకుండా ఆనాటి అన్ని మతాల వారు ఎంతో ఐకమత్యంతో బ్రిటిష్ వారిపై పోరాటం చేయడం ద్వారా మనకు ఈరోజు స్వాతంత్రం వచ్చింది. అలాగే ఈరోజు మనమంతా కూడా ఐకమత్యంగా కలిసిమెలిసి జీవితం గడపడం ద్వారా మన దేశాన్ని ఉన్నత పదంలో నడిపించవచ్చు. స్వాతంత్ర్య సాధన కోసం అలుపెరగని పోరాటం చేసిన మహనీయుల త్యాగాలను స్మరించుకుంటూ వారి ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరం పునరంకితం కావాలని ఆకాంక్షిస్తూ దేశ ప్రజలందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. జై హింద్. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, కడుపుకు సంబంధించినటువంటి అన్ని రకాల వ్యాధులకు అద్భుతమైనటువంటి ఔషధం తల్బీనా. ఇది దైవ ప్రవక్త వారి సున్నత్, మంచి ఆహారం, ఇమ్యూనిటీ బూస్టర్, ఇందులో షిఫా ఉంది. ఇది మంచి ఔషధంగా కూడా పనిచేస్తుంది కాబట్టి పిల్లలు అయినా పెద్దలు అయినా ఎవరైనా దీనిని ఉపయోగించవచ్చు.
అలాగే ఖురాన్లో దైవం తెలియజేశాడు తేనెలో మీకు స్వస్థత ఉంది అని. కాబట్టి స్వచ్ఛమైనటువంటి ఫారెస్ట్ హనీ కోసం మీరు సంప్రదించండి. అలాగే పురుషుల కోసం ప్రత్యేకంగా తయారు చేయబడినటువంటి షాహీ హల్వా, ఇది లైంగిక సమస్యలను దూరం చేసి శృంగార సామర్థ్యాన్ని పెంచుతుంది, మీ దాంపత్య జీవితంలో మంచి అనుభూతినిస్తుంది. ఇందులో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. ఇది కంప్లీట్గా హెర్బల్ ప్రొడక్ట్స్తో తయారు చేయబడినటువంటిది. కాబట్టి స్క్రీన్ పై కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్స్కి కాల్ చేసి మీరు ఇప్పుడే ఈ ప్రొడక్ట్స్ని ఆర్డర్ చేసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. ఆలస్యం ఎందుకు, వెంటనే ఆర్డర్ చేయండి.
బ్రదర్ సిరాజ్ అని యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇన్షాల్లా దైవచిత్తం అయితే మీకు వీడియోస్ వస్తుంటాయి. అదేవిధంగా బ్రదర్ సిరాజ్ అనేటటువంటి ఫేస్బుక్ని కూడా లైక్ చేయడం వల్ల మీకు వీడియోస్ వస్తుంటాయి.